హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం నాలుగు జిల్లాలు ఉన్నాయండి. సో ఒకటి మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ మరియు సంగారెడ్డి జిల్లా. ఈ నాలుగు జిల్లాల్లో కూడా చాలామంది కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారండి. కానీ వారిలో చాలామందికి కొత్తగా ration card ఇంకా రాలేదన్నమాట. సో ration card స్టేటస్ని కనుక మనం చెక్ చేసుకుంటే పెండింగ్ అని చెప్పి చూపిస్తుందన్నమాట. సో ఈరోజు ఎవరికైతే ration card స్టేటస్లో పెండింగ్ అని చెప్పే చూపిస్తుందో అటువంటి వాళ్ళు ఒకే ఒక క్లిక్తో మీరు రేషన్ కార్డును అప్రూవ్ చేసుకోవచ్చండి. సో మరి ఎలా అప్రూవ్ చేసుకోవాలి ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైతే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్ మరియు సంగారెడ్డి జిల్లాలో కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకొని స్టేటస్లో పెండింగ్ అని చెప్పేసి ఉంటుందో అటువంటి వారికి మాత్రమేనండి ఈ వీడియో. కాబట్టి ఆ నాలుగు జిల్లాల వారు మాత్రమే చూడండి. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న నాలుగు జిల్లాలో కూడా అంటే రంగారెడ్డి జిల్లా కావచ్చు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కావచ్చు, సంగారెడ్డి జిల్లా కావచ్చు, హైదరాబాద్ జిల్లా కావచ్చు, ఈ నాలుగు జిల్లాలో కూడా చాలామంది కొత్తగా ఈ మధ్య కాలంలో రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారండి. కానీ చాలామందికి ration card అప్రూవ్ కాలేదండి. వాళ్ళు స్టేటస్ని చెక్ చేసుకుంటే పెండింగ్ అని చెప్పి చూపిస్తుందన్నమాట. సో ఎవరికైతే స్టేటస్లో పెండింగ్ అని చెప్పి చూపిస్తుందో అటువంటి వాళ్ళు ఈ ఒక్క పని చేసుకుంటే చాలండి, మీకు ration card అనేది అప్రూవ్ అవుతుందన్నమాట. సో మీ యొక్క ration card పెండింగ్లో ఉంటే దాన్ని ఎలా అప్రూవ్ చేసుకోవాలి ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తాను ఇప్పుడు. సో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు తప్పకుండా మీ యొక్క సివిల్ సప్లై ఆఫీస్ ఎక్కడ ఉందో కనుక్కోండి ముందుగా. అంటే ప్రతి ఒక్క జిల్లాకి కూడా ఒక సివిల్ సప్లై ఆఫీస్ ఉంటుందండి. ఫ్రెండ్స్, రంగారెడ్డి జిల్లా దాంతోపాటు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, ఈ రెండు జిల్లాలకు సంబంధించిన సివిల్ సప్లై ఆఫీసుల యొక్క నెంబర్లు కింద డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నానండి. వారి అడ్రస్ కూడా ఇస్తూ ఉన్నాను. సో ఎవరికైతే ఈ రెండు జిల్లాలు ఇంతవరకు ration card శాంక్షన్ కాలేదు అటువంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి కింద డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి ఈ మధ్య కాలంలో ration card పెండింగ్లో పడుతూ ఉన్నాయండి. సో ఎవరికైతే ఈ రెండు జిల్లాలు ration card పెండింగ్లో ఉన్నాయో అటువంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి కింద ఇచ్చిన అడ్రస్కు వెళ్ళి కలవండి. అలాగే దాంతోపాటు మీకు మిగతా జిల్లాలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా మీకు ఏ జిల్లాలో పెండింగ్లో ఉందో ఆ జిల్లా పేరు కామెంట్ చేయండి. తప్పకుండా ఆ జిల్లా యొక్క హెడ్ ఆఫీస్ అంటే సివిల్ సప్లై హెడ్ ఆఫీస్ ఏదైతే ఉందో దాని యొక్క అడ్రస్ కూడా కింద ఇస్తానండి. ఫ్రెండ్స్, ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి మరియు రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారి యొక్క డేటా మొత్తం కూడా జిల్లా సివిల్ సప్లై అధికారి వద్ద ఉంటుందండి. అంటే మీ యొక్క జిల్లా సివిల్ సప్లై అధికారి ఓకే చేస్తేనే మీ యొక్క ration card అప్రూవ్ అవుతుందండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైతే ఇంతవరకు ration card శాంక్షన్ కాకుండా స్టేటస్లో పెండింగ్ అని చెప్పే చూపిస్తుందో అటువంటి వాళ్ళు తప్పకుండా మీ యొక్క జిల్లాలో సివిల్ సప్లై ఆఫీస్ ఎక్కడుందో కనుక్కోండి ముందుగా. సో కనుక్కొని ఆఫీస్కి వెళ్ళండి. ఒకసారి వెళ్ళే ముందుగా మీ యొక్క ration card కూడా తీసుకొని వెళ్ళండి. సో మీ యొక్క ration card జిరాక్స్ కానివ్వండి, లేదంటే అప్లికేషన్ జిరాక్స్ కానివ్వండి తీసుకొని వెళ్ళండి. సో ఎవరైతే సివిల్ సప్లై అధికారి ఉంటారో అటువంటి వారిని వెళ్ళి కలవండి. సో మీరు చాలా చోట్లకి వెళ్ళి ఉంటారండి, అంటే మీకు దగ్గరలో ఉండే మున్సిపాలిటీ ఆఫీస్ కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, లేదంటే మీ యొక్క మండలంలో ఉండే సివిల్ సప్లై ఆఫీస్ కానివ్వండి, ఇలా చాలా చోట్లకి తిరిగే ఉంటారండి. కానీ సివిల్ సప్లై హెడ్ ఆఫీస్కి వెళ్తే మీరు తప్పకుండా మీ యొక్క ration card ఓకే అవుతుందండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే చాలా మందికి తెలియదండి విషయం అనేది. సో మీ యొక్క సివిల్ సప్లై ఆఫీస్ ఎక్కడ ఉందో కనుక్కోండి ముందుగా. సో నేను ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి, దాంతోపాటు రంగారెడ్డి జిల్లాలో అసలు సివిల్ సప్లై హెడ్ ఆఫీస్ ఎక్కడుందో చెప్తానండి. సో జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మనకు సివిల్ సప్లై ఆఫీస్ అనేది కలెక్టర్ ఆఫీస్లో ఉందన్నమాట. సో షామీర్పేటలో మనకి కొత్తగా కట్టిన కలెక్టర్ ఆఫీస్ ఉందన్నమాట. దాంట్లోనే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కూడా ఉంటుందండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి మీ యొక్క ration card ఎంతవరకు వచ్చింది ఏంటి అనేదంతా కూడా వాడిని కనుక్కోండి. అసలు స్టేటస్లో ఏమన్నా ఇబ్బంది ఉందా, లేకపోతే మా యొక్క రేషన్ కార్డులో డాక్యుమెంట్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనేదంతా కూడా వాడు మీకు చెప్తారండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళండి, వెళ్ళి కనుక్కోండి ఫ్రెండ్స్. షామీర్పేటకి వెళ్ళే దారిలో మనకు కలెక్టర్ ఆఫీస్ ఉందండి, అత్తాయిపేటలో ఉందన్నమాట, కొత్తగా కట్టారండి. తప్పకుండా గుర్తు పెట్టుకోండి. మీరు గూగుల్లో సెర్చింగ్ చేసినట్టయితే మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీసు షామీర్పేట అని చెప్పేసి సెర్చింగ్ చేయండి, తప్పకుండా వస్తుందండి. వెంటనే నేరుగా అక్కడికి వెళ్ళి మీకు ఆ సివిల్ సప్లై అధికారిని కలవండి. అక్కడ వాళ్ళు మొత్తం అంతా కూడా మీకు అసలు ఎందుకు కార్డు ఆగిపోయింది ఏంటి అనేదంతా కూడా చెప్తారండి. సో ఇకపోతే రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే రంగారెడ్డి జిల్లాలో కూడా సివిల్ సప్లై ఆఫీస్ ఉందండి, హెడ్ ఆఫీసు. సో ఎవరైతే రంగారెడ్డి జిల్లాలో కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకుని స్టేటస్లో పెండింగ్ అని చెప్పి చూపిస్తుందో అటువంటి వాళ్ళు కూడా తప్పకుండా మీ యొక్క రంగారెడ్డి జిల్లా యొక్క సివిల్ సప్లై హెడ్ ఆఫీస్కి వెళ్ళండి. ఈ రంగారెడ్డి జిల్లాలో సివిల్ సప్లై హెడ్ ఆఫీస్ ఎక్కడుందంటే సోమాజిగూడలో ఉందండి. సో ఎవరైతే రంగారెడ్డి జిల్లాలో కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారో అటువంటి వారు తప్పకుండా సోమాజిగూడలో ఉండి మనకి సివిల్ సప్లై ఆఫీస్కి అయితే వెళ్ళండి, వెళ్ళి కనుక్కోండి. సో ఒకసారి మీరు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీ యొక్క old ration card application I D ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తీసుకొని వెళ్ళండి. దాంతోపాటు మీ యొక్క ఆధార్ కార్డు మరియు మిగతా డీటెయిల్స్ కూడా తీసుకొని వెళ్ళండి. సో వెంటనే వాళ్ళు చెక్ చేసి అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అనేదంతా కూడా చెక్ చేసి చెప్తారండి. So Somajiguda civil supply office అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చింగ్ చేసినట్టయితే వస్తుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ సెర్చింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైతే రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకొని స్టేటస్లో పెండింగ్ అని చెప్పి చూపిస్తుందో అటువంటి వారికి తప్పకుండా షేర్ చేయండి.